హలో అండి, కప్పు బొంబాయి రవ్వతో ఇలా కొత్తగా రెసిపీ అయితే చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా మెత్తగా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. మళ్ళీ ఈ బొంబాయి రవ్వతో కొత్త రెసిపీ ఎలా ఏంటి అనేది ఇంకా వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ మీ ముందుకు వచ్చేసాను. చాలా అంటే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. 10 నిమిషాలు చేసుకోవచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు. అది ఏంటో తెలుసా? బొంబాయి రవ్వతో కొత్త రెసిపీ అయితే చేయబోతున్నాను. మరి బొంబాయి రవ్వతో కొత్త రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. కప్పు బొంబాయి రవ్వతో చాలా అంటే చాలా ఈజీగా 10 నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్స్ కానీ కట్టివ్వచ్చు అనమాట. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ అండి, సూజీ రవ్వ అంటారు కదా. ఒక కప్పుతో అయితే ఒక కప్పు తీసుకున్నా నేనైతే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని ఇప్పుడు బొంబాయి రవ్వని మిక్సీ జార్లోకి అయితే వేసుకుందాము. మీరు ఎంత అనేది దాన్ని బట్టి అయితే మీరు తీసుకోండి కప్పుల ప్రకారము. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి చూడండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక కప్పు నీళ్ళు అయితే వేసుకోవాలి చూడండి. మళ్ళీ ఎక్కువైతే వేసుకోకూడదు. ఒక కప్పు నీళ్ళు, అలాగే ఒక 2 స్పూన్లంతా పెరుగు అయితే వేసుకోవాలి. ఎక్కువైతే అవసరం లేదు. ఒక 2 స్పూన్లంతా పెరుగు ఇప్పుడు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి చూడండి. మూత పెట్టేసుకొని ఇప్పుడు మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇంకా ఒక బౌల్లోకి అయితే ఇలా మిక్సీ పట్టుకునే దాన్ని ఇంకా వేసేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా మిక్సీ జార్ నుంచి ఒక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా ఒక బౌల్లోకి వేసుకున్నాక ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొంచెం ఒక స్పూన్ అంత జీలకర్ర, అలాగే ఒక స్పూన్ అంత జీలకర్ర వేసుకున్న తర్వాత అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత ఈనో అయితే వేసుకుంటున్నాను. మీరు వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ ఈనో అయితే వేసుకోవాలి. కొంచెం ఇలా పైన కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ అయితే వేసుకుందాము. ఇలా వేసేసుకున్నాక మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మొత్తం బాగా కలిసేలా కలిపేసుకోవాలి చూడండి.
చాలా అంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ వచ్చేసి. పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టి ఇవ్వచ్చు, ఇష్టంగా అయితే తినేస్తారు. చూసారు కదా, ఇలా మనకు బబుల్స్ వచ్చినట్లు, ఈనో వేయడం వల్ల బబుల్స్ వచ్చినట్లు అనిపిస్తుంది, పొంగినట్టు. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్ అయితే తీసేసుకొని ఇంకొక ప్లేట్కి ఇలా నెయ్యి కానీ నూనె కానీ ఇలా అప్లై చేసేసుకోవాలి అండి. నెయ్యి అయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారనమాట. ఇలా మొత్తం కూడా ఇలా అప్లై చేసేసుకుందాము. ఇలా సైడ్లకి అంతా కూడా ఇలా అప్లై చేసేసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్నాం కదా, మీరు ఎప్పుడైతే చేయాలి అనుకుంటున్నారో అప్పుడే ఈనో కానీ వంట సోడా కానీ వేసుకోవాలి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న ఈ బ్యాటర్ని వచ్చేసి వేసేసుకోవాలి ఇందులోకి. ఒక కప్పు నీళ్ళు, ఒక 2 స్పూన్ల పెరుగు కరెక్ట్గా సరిపోతుంది, మరీ ఎక్కువ అయితే వేసుకోకండి నీళ్ళు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం లెవెల్గా ఇలా ట్యాప్ చేసేసుకోవాలి అండి. ఈ విధంగా ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం అయితే వేసుకుందాం పైన. ఇప్పుడు పైన కొంచెం ఇలా కారం అయితే వేసేసుకుందాము. చూడడానికి బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది ఇలా వేసుకుంటే. ఇలా పైన వచ్చేసి ఇలా కారం వేసేసుకున్నాక ఇప్పుడు కొంచెం అలాగే పైన మిరియాల పొడి అయితే వేసేసుకుందాం. పొడి మెత్తగా పొడి చేసుకున్నది ఇలా వేసేసుకొని ఇప్పుడు ఒక కడాయి అయితే తీసుకొని దాంట్లో కొన్ని నీళ్ళు అయితే వేసుకోవాలి అండి. ఆ నీళ్ళు మరిగే వరకు పెట్టేసుకొని ఇలా ఒక స్టాండ్ అనేది పెట్టేసుకోవాలి అండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత నీళ్లు బాగా మరగాలి మనకి. ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం ఈ బ్యాటర్ని అంతా ప్లేట్లోకి వేసుకున్నాం కదా, ఇలా ప్లేట్ని అయితే పెట్టేసుకోవాలి అండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకుందాము. అక్కడ అది ఉడికే లోపు ఇక్కడ చట్నీకి అయితే పెట్టేసుకుందామండి. ఇప్పుడు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇంకా నేను వచ్చేసి పప్పుల చట్నీ అయితే చేయబోతున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి పచ్చిమిర్చి మగ్గే వరకు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొంచెం పచ్చిమిర్చి మగ్గిన తర్వాత అలాగే కొంచెం చింతపండు అయితే వేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా వేసుకున్న తర్వాత అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. అలాగే ఒక 3 ఎల్లిపాయలు, ఈ కరివేపాకు అంతా కూడా కొంచెం మగ్గాలి మనకి ఆయిల్లో వచ్చేసి. అలాగే చిన్న అల్లం ముక్క, ఇంకా చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకున్న తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పప్పులు అయితే వేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా పప్పులు వేసుకొని ఇలా మనం వేయించుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి అన్నీ కూడా వేసుకొని రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము.
చూసారు కదా, మనకి 10 నిమిషాల తర్వాత అయితే ఇలా ఆరిపోయి ఉంటుంది అనమాట. మనకు పిండి ఏం తగలకుండా ఉంటుంది. ఇలా సైడ్లకు ఒకసారి తీసేసుకొని మన కేక్ లాగా చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఒకసారి కింది నుంచి ఇలా అనుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా, చాలా స్పాంజీ స్పాంజీగా అయితే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా పీసెస్లా కట్ చేసేసుకుందాము. మీరు ఇంకా కొంచెం చక్కెర మిక్సీ పట్టుకునేటప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఇలా పిజ్జా లాగా కట్ చేస్తే పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. చూసారు కదా, ఎంతో స్పాంజీ స్పాంజీగా ఉండే రవ్వతో అయితే కొత్త రెసిపీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా పర్ఫెక్ట్గా ఉడికింది చూడండి. ఇలా గ్యాప్ గ్యాప్ లాగా వస్తే మనకి పర్ఫెక్ట్గా ఉడికినట్టు స్పాంజీ స్పాంజీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు కొంచెం ఇంకా బాగా టేస్టీగా ఉండడం కోసము ఒక కడాయి అయితే తీసేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇలా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లో మనము చేసి పెట్టుకున్న ఇవైతే వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా ఈ విధంగా వేయించుకుందాము. ఇలా రెండు సైడ్లో కూడా వేయించుకోవాలి ఆయిల్లో. ఇలా రెండు సైడ్లో కూడా బాగా మగ్గించుకోవాలి చూడండి. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా రెండు సైడ్ల ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు తీసేసుకుందాం. ఇంకా ఇలా తీసుకొని ఇంకా ప్లేట్లో పెట్టేసుకొని తినేయడమే. ఇంకా అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే రవ్వతో కొత్త రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మనకు బొంబాయి రవ్వతో కొత్త రెసిపీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చట్నీకి అయితే తర్వాత కూడా పెట్టేసుకున్నాను. ఇలా గట్టి చట్నీ చేసుకున్నాను అనమాట. ఇంక ఇందులోకి అయితే టేస్ట్ చూసేద్దాము. టేస్ట్ అయితే చూసేద్దామండి. చూసారు కదా, ఎంతో స్పాంజీ స్పాంజీగా ఉండే మనకి రవ్వతో అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా అంటే చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా కొత్తగా ఇలా ట్రై చేయండి. అది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే బొంబాయి రవ్వతో కొత్తగా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.